నేను ఇంత పెద్ద హీరో Adds చేయడమేంటి అన్నట్లు ఇంతకుముందు మన హీరోలు కమర్షియల్స్ జోలికే వెళ్లేవాళ్ళు కాదు. కానీ సినిమాలతో సమానంగా, ఇంకా కుదిరితే సినిమాల్లో కంటే ఎక్కువగా Adds ద్వారా సంపాదించవచ్చని అర్థమయ్యాక ఒక్కొక్కరుగా ఆ బాట పట్టారు. మహేష్ బాబు Adds ద్వారా భారీగానే జోబులు వేసుకుంటున్నాడు. ఇంకా అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, నాగార్జున, వెంకటేష్, రవితేజ వీళ్ళందరూ కూడా కమర్షియల్స్ చేస్తున్న వాళ్లే. చిరంజీవి కూడా గతంలో Thaumbsup యాడ్లో కనిపించాడు. పవన్ కూడా ఓసారి టచ్ చేసి తర్వాత ప్రకటనలు చేయకూడదని నియమం పెట్టుకుని పక్కకు తప్పుకున్నాడు. అయితే నందమూరి బాలకృష్ణ మాత్రం ఎన్నడూ Adds చేసింది లేదు. ఆయనకు భవిష్యత్తులో కూడా అవి చేయాలన్న ఉద్దేశం లేదు. సినిమాల ద్వారా వచ్చిన ఇమేజ్ను వేరే విషయాలకు వాడకూడదన్న ఉద్దేశంతోనే తాను ఇలా ప్రకటనలకు దూరంగా ఉంటున్నానని, ఈ విషయంలో తనకు తన తండ్రే స్ఫూర్తి అని బాలయ్య ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. తన తండ్రిని తమ ఆస్తిగా భావించిన కొన్ని కంపెనీలు తమ ఉత్పత్తులపై ఆయన ఫోటోలు వేసుకున్నారు తప్ప ఆయనగా ఎన్నడూ Adds చేయలేదని, తన ఇమేజ్ను అడ్డుపెట్టుకుని ప్రకటనలో చేయకూడదని ఆయన గట్టిగా నిర్ణయించుకున్నారని, ప్రేక్షకుల వల్ల వచ్చిన ఈ ఇమేజ్ను వారికి ఆనందాన్నిచ్చే సినిమాలు చేయడానికే ఉపయోగించుకోవాలన్నది ఆయన అభిప్రాయమని, దాన్నే తాను కూడా పాటిస్తున్నానని బాలయ్య చెప్పాడు. అయితే ప్రజలకు ఉపయోగపడే ప్రకటనలు ఏవైనా చేయడానికి తాను సిద్ధమని, అంతే తప్ప డబ్బు కోసం నటించే ప్రసక్తే లేదని, తనకు ఉన్నది చాలని బాలయ్య చెప్పాడు.
అమీ జాక్సన్ ఇప్పుడు టాలీవుడ్ లో ఈ పేరు తెగ వినిపిస్తోంది. నిజానికి ఆమె లండన్ లో వర్క్ బ్రేక్ ఎంజాయ్ చేస్తుంది. కానీ మనోళ్ళు మాత్రం ఆమె చుట్టూ చాలా కథలే తిప్పుతున్నారు. పదండి ఓ లుక్కేద్దాం. మొన్ననే ప్రభాస్ బాహుబలి 2 తర్వాత చేయబోయే సినిమాలో అమీయే హీరోయిన్ అన్నారు. చాలా ఆప్షన్లు ఎంచుకున్న తర్వాత యంగ్ డైరెక్టర్ సుజిత్ ఆమెను ఎంచుకున్నాడని, ఆల్రెడీ యూవీ క్రియేషన్స్ వారు ఆమెకు అడ్వాన్స్ కూడా ఇచ్చేశారన్నంతగా చెప్పారు. ఇప్పుడు లింగుస్వామి తొలిసారి తీస్తున్న డైరెక్ట్ తెలుగు సినిమాలో కూడా ఆమె హీరోయిన్ అంటున్నారు.